భూమిపై జీవరాశులు సుభిక్షంగా జీవించగలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుడిని కనిపించే దేవుడు అని అంటారు. ఆయన వల్లే నేలపై జీవరాశులు జీవించగలుగుతున్నాయి. హిందూ సాంప్రదాయంలో సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. మాఘమాస శుక్లపక్షము సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. కశ్యప మహాముని కుమారుడైన సూర్యభగవానుడు జన్మించిన రోజే ఈ రథసప్తమి అని కూడా అంటారు. suryudu ఏడు గుర్రాల రథంపై దక్షిణయానం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తూ ఉంటాడని భక్తులు విశ్వసిస్తారు. అది రథసప్తమి రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యభగవానుడు ఉదయం వేళలో బ్రహ్మస్వరూపంగాను, మధ్యాహ్నం వేళల్లో మహేశ్వరునిగాను, సాయం వేళల్లో విష్ణు స్వరూపంగా ఉండి ప్రతి దినమున త్రిమూర్తి రూపంగా ఉంటూ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటాడు. ఇక సూర్య ఆరాధన అత్యంత ప్రాచీన సంప్రదాయం. ఈ విశ్వంలో కేవలం శ్రీ సూర్యనారాయణ స్వామి మాత్రమే ఏడు కిరణములు కలిగి ఒకే ఒక్క చక్రం కలిగిన ఏడు గుర్రంతో లాగబడుతున్న అనూరువైన సారథితో నడపబడుతున్న రథమెక్కి అంతరిక్షంలోని మన మాంస నేత్రంతో చూడగలిగే ప్రత్యక్ష దైవం. అటువంటి అద్భుత దివ్యమూర్తి ఎక్కిన రథం యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ సప్తమి తిథిన ఆవిర్భవించిన శ్రీ సూర్యనారాయణుడి యొక్క పుట్టినరోజును సూర్యభగవానుడికి అత్యంత ప్రియమైన సప్తమిని రథసప్తమి అనే పేరుతో జరుపుకుంటున్నాం. కొందరు రథసప్తమినే సూర్య జయంతి అని అంటారు. కానీ నిజానికి suryudu పుట్టినరోజు కాదిది. suryudu తన ఉష్ణ చైతన్యాన్ని లోకాలకు పంచిపెట్టడం కోసం రథాన్నెక్కి వీధులలో ప్రవేశించిన రోజు ఇది. అయితే లోకంలో మాత్రం సూర్యుడి జయంతిగా పిలువబడుతూ ఉంది. ఇక్కడ రథారోహణమే ప్రధాన కృత్యం. లోక బాంధవ ధర్మానికి సిద్ధపడిన రోజు కనుక రథసప్తమి అయ్యింది. ఇది మామూలు రథం కాదు, దీనికి ఒకటే చక్రం. తొడల నుండి కింద భాగం లేని అనూరుడు రథసారథి. ఛందస్సులనే గుర్రాలు ఈ రథాన్ని లాగుతూ ఉంటాయి. ఏ మాత్రం నిలిచే ఆధారం లేని ఆకాశంలో పయనిస్తుంది ఈ రథం. ఇన్ని విలక్షణ విశేషాలున్నాయి. suryudu రథోద్యోగంలో చేరింది మొదలు రాత్రింబవళ్ళు తిరుగుతూనే ఉన్నాడు. ఒక్కరోజు కాదు, ఒక్క నిమిషం కూడా ఎక్కడా కూర్చునే ఉద్యోగం కాదిది. ఆయన సారథి అంతే. కాళ్ళున్నవాడు ఎక్కడికైనా ఎప్పుడైనా విహారానికి వెళ్ళొచ్చు. కానీ వికలాంగుడైన అనూరుడు అలా చెయ్యలేడు. కాళ్ళు లేకపోవటం వల్ల అతడు మన పాలిట వరం అయ్యాడు. సూర్యరథానికి ఉన్న గుర్రాలను ఛందస్సులు అంటారు. ఇవన్నీ వేద ఛందస్సులు. అవి ఒకటి గాయత్రి, రెండు త్రిష్ణుప్, మూడు జగతి, నాలుగు అనుష్టుప్, ఐదు పంక్తి, ఆరు బృహతి, ఏడు ఉష్ణిక్ అనేవి ఏడు గుర్రాల యొక్క పేర్లు. వాటికి ఎప్పటికీ అలసట లేదు. గుర్రం వేగవంతమైన చైతన్యానికి చిహ్నం. సూర్యుని ఏడు గుర్రాలు ఏడు రకాల కాంతి కిరణాలని ప్రసరిస్తూ ఉంటాయి. కనుక సూర్యకిరణాల్లో ఏడు రంగులుంటాయి. సప్తవర్ణాలతో ప్రకాశించే సూర్యుని సప్తకిరణాలను సుషుమ్న, హరికేశ, విశ్వకర్మ, విశ్వవ్యచ, సంపద్వసు, అర్వాగ్రసు, సావరాడ్వసు అని అంటారు. రథసప్తమి రోజున ఈ సప్తవర్ణాలు మనకు శ్వేతవర్ణంగా కనిపిస్తాయి. suryudu ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాశుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతుంది. suryudu రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజులలో ఒక వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్కులు ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాశులుగా విభజించి ఒక్కొక్క రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. suryudu ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే suryudu ఒక్కడే అయినా విశ్వంలోని ఇంకా పదకొండు మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులు. వీరే ద్వాదశ మాసాలకు ఆదిదేవతలు. వీటి కారణంగానే పన్నెండు రాశులు ఏర్పడ్డాయి. suryudu ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ ఉంటాడు. మాఘం అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అని అన్నారు. భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవఋషి తర్పణాలను ఇవ్వాలనే నియమాన్ని నియమించారు. భ అంటే సూర్యకాంతి, కతి అంటే suryudu. కావున సూర్యుడిని ఆరాధించే వారందరూ భారతీయులు. భారతి అంటే వేదమాత. సౌర కుటుంబంలో అన్ని ప్రాణాలకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణరోగ శత్రుబాధలు నశిస్తాయి. మన మంత్ర పుష్పాలలో ఒకటిగా పేర్కొనే యోపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజవాన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవే. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు.
సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పకుండా ప్రసరించాలి. మన భారతదేశంలో సూర్యభగవానుడికి సంబంధించి రెండు దేవాలయాలు ప్రసిద్ధి చెందాయి. అందులో ఒకటి కోణార్క్ దేవాలయం. ఈ కోణార్క్ దేవాలయాన్ని శ్రీకృష్ణుడి కొడుకైన సాంబుడు నిర్మించాడు. దీని వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. శ్రీకృష్ణుని కుమారుడు సాంబునికి మహర్షి శాపం వల్ల కుష్ఠరోగం వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు సూర్యభగవానుడిని ఆరాధించమని రోగం నయమవుతుందని చెప్తాడు. సాంబుడు భక్తితో చంద్రభాగ నదీ తీరాన వేప వృక్షాల మధ్యలో ఉంటూ సూర్య ఆరాధన చేశాడు. జబ్బు పూర్తిగా తగ్గిపోయాక కృతజ్ఞతతో కోణార్క్లోని ఒక అద్భుతమైన సూర్య ఆలయాన్ని నిర్మించి సూర్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించాడు. ఎందరో ఈ దేవాలయాన్ని పాడు చేయాలని ప్రయత్నించినా కోణార్క్ దేవాలయం నేటికీ అత్యంత ఆకర్షణీయంగా అలరారుతూ ఉంది. ఇక సూర్య భగవానుడికి సంబంధించిన రెండవ ఆలయం అరసవల్లి దేవాలయం. ఒకసారి దేవేంద్రుడు పరమేశ్వర దర్శనానికి వెళ్తాడు. ఆ సమయంలో శివపార్వతులు ఏకాంతంగా ఉన్నారని నందీశ్వరుడు దేవేంద్రుడిని లోపలికి వెళ్ళొద్దు అంటాడు. అతని మాట వినకుండా శివ దర్శనానికి వెళ్ళబోయిన ఇంద్రుడిని నందీశ్వరుడు తన్నుతాడు. ఒక్క తాపుతో ఎగిరిపడి ఒళ్ళంతా దెబ్బలతో బాధపడుతూ ఉంటే ఇంద్రునికి సూర్య ఆరాధన చేస్తే బాధ పోతుంది అని కల వస్తుంది. అప్పుడు దేవేంద్రుడు నిర్మించి ప్రతిష్ఠించినదే అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం. అత్యంత మనోహరంగా కనిపించే సూర్యనారాయణ స్వామి పాదాలను సూర్యకిరణాలు తాకడాన్ని ఈ అరసవల్లిలో మనం చూడవచ్చు. ఈ రథసప్తమి రోజునే శ్రీ సూర్య భగవానుడు సత్రాజిత్తుకు శమంతకమణిని ప్రసాదించాడని చెబుతారు. శ్రీ సూర్య భగవానుడికి గురువుగా ప్రార్థించి శ్రీ ఆంజనేయ స్వామి చతుర్వేదాలను, ఉపనిషత్తులను, వ్యాకరణాన్ని అభ్యసించాడు. యాజ్ఞవల్క్య మహర్షి శ్రీ సూర్య భగవానుడి నుంచి ఉపనిషత్ జ్ఞానాన్ని పొందాడు. శ్రీ సూర్యనారాయణ స్వామిని ప్రార్థించి ధర్మరాజు అక్షయ పాత్రను పొందాడు. సూర్యనారాయణ స్వామిని నిత్యం ప్రార్థించే ద్రౌపదీదేవిని కీచకుడు సమీపించబోతున్నప్పుడు సూర్యభగవానుడు ఒక గంధర్వుడిని ఆమె రక్షణకు పంపాడు. అతను గుప్తంగా వచ్చి కీచకుడిని తోసేసి ద్రౌపదిని రక్షించాడు. ఈ మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. అరుణ ఉదయం వేళ చేసిన స్నాన జప అర్ఘ్య ప్రదాన తర్పణాదులు అనేక కోట్ల రెట్లు పుణ్యఫలాలను, ఆయురారోగ్య సంపదలను ఇస్తాయి. సప్తమి రోజున షష్ఠి తిథి ఉంటే గనక షష్ఠి సప్తమి తిథులను పద్మము అని అంటారు. ఈ పద్మము సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం. ఆ సమయంలో జిల్లేడు ఆకులను తల మీద పెట్టుకొని రెండు భుజాలపైన రేగుపండ్లు పెట్టుకొని స్నానం చేస్తే ఏడు జన్మల పాపం తొలగిపోతూ ఉందని చెబుతారు. రేగుపండును సూర్యభగవానుడికి ప్రతీకగా భావిస్తారు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిక్కిలి ప్రీతి. ఇందులో నిముడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే జిల్లేడులోని కొన్ని ఔషధ గుణాలున్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరానికి ఋతువులో వచ్చిన మార్పులకు అనుగుణంగా మనసు సిద్ధపడేలాగా చేస్తాయి. ఇలా చేసే స్నానం ఆయుర్వేద లక్షణాలను కలిగి ఉంటుంది. అనేక చర్మ రోగాలను నివారిస్తుంది. ఎన్నో ప్రయోజనాలు ఉన్న ఈ సూర్య ఆరాధనను తప్పక చేసి ఆయురారోగ్యాలు పొందండి. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః.